నమస్తే, welcome to G X nine News. Andhra Pradesh ప్రభుత్వ ఆదేశాల మేరకు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం పల్స్ పోలియో కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కోరుకొండ ఎండిఓ ఆఫీస్ అధికారి పర్యవేక్షణలో మండలంలో ఉన్న వైద్యాధికారులకు పల్స్ పోలియో కార్యక్రమంపై సమావేశం ఏర్పాటు చేశారు. గురువారం దోసకాయలపల్లి పిహెచ్ పరిధిలో వైద్యాధికారి శిరీష మాట్లాడుతూ పల్స్ పోలియో వ్యాధి నిర్మూలనకు ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరికీ ఒకసారి పోలియో చుక్కలు వేయడం ద్వారా వ్యాధి వ్యాప్తి ఆపడం, దేశాన్ని పోలియో రహితంగా మార్చడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ జీరో నుండి ఐదు సంవత్సరాల పిల్లలకు పోలియో చుక్కలు వేయించాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఆరు విలేజ్లు ఉన్నాయండి. మనకి పదకొండు సచివాలయాలు ఉన్నాయి. ఆ తరఫున మొత్తం అందరికీ ఇంటింటికి ఏడు వేల ఏడు వేలు ఆరు వందల ముప్పై ఆరు హౌసెస్ ఉంటాయి. మొత్తం అందరికీ తల్లిదండ్రులు తల్లిదండ్రులు సహకరించి వాళ్ళ పిల్లల్ని మా వద్దకు తీసుకొచ్చి వాళ్ళందరికీ వ్యాక్సిన్ వేయించాలని కోరుతున్నాను. ఒకవేళ ఇరవై ఒకటో తారీఖున మిస్ అయినా ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లోనే మనకి హౌస్ టు హౌస్ ఆశాలు, ఏఎన్ఎంస్, సిహెచ్ఓలు, అంగన్వాడీస్ వెళ్ళి వేస్తారు. మనకి రెండు ట్రాన్సిట్లు కూడా ఉన్నాయండి. బూరుగుపూడి దగ్గర, ఎయిర్పోర్ట్ దగ్గర రెండు ట్రాన్సిట్స్ ఉంటాయి. వాళ్ళందరూ సహకరించి తల్లిదండ్రులు పిల్లల్ని కంపల్సరీ తీసుకురావాలని కోరుతున్నాను.
ఓకే.